అమృతనామధేయస్య సీతారామనామధేయస్య లలితా సహస్రనామధేయస్య అస్య వారస్యాః శ్రీమాధవరాహవదభవస్య అస్య వారస్యాః పైడపాలభవస్య శివనామధేయస్య సుష్మితానామధేయస్య ఈశ్వర శ్రీరామనామధేయస్య దేవి భాగ్యశ్రీనామధేయస్య అస్య వారస్యాః నోకరాజనామధేయస్య దేవీనామధేయస్య నందినామధేయస్య శ్యామశివనామధేయస్య అస్య వారస్య శ్రీమాధవరాహవదభవస్యాః పైడపాలభవస్యాః నాగేశ్వరనామధేయస్య పార్వతీనామధేయస్య వీరబ్రహ్మనామధేయస్య నాగశ్రీనామధేయస్య నాగసత్యనామధేయస్య కావ్యశ్రీ దుర్గాశ్రీ షణ్ముఖనామధేయస్య శివానుజ్యాః గోత్రభవస్య పైడమానభవస్యాః గుండు
కానీ
క్షేమస్థైర్య ఆయుధార్యస్మర్యాభూజితమస్య వాణిజ్యాః శ్రీమానపదాః గోత్రభవస్య నాగగోత్రభవస్య సత్యబాబునామధేయస్య చెప్పాను సత్యబాబునామధేయస్య దుర్గానామధేయస్య క్షేమస్థైర్య భైరాగ్యస్మర్యాభూజ్యధమ్మస్య వాణిజ్యాః క్షేమస్థైర్య ఆయుధార్యస్మర్యాభూజితం ధర్మార్థకామమోక్ష పురుషార్థసిద్ధ్యర్థం నమస్కారం చేర్చప్పుడు మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మర శివసాం నామర శివసాం జన్మ నక్షత్ర వశాత్తు నామనక్షత్ర వశాత్తు జన్మాంస వశాత్తు నామాంస వశాత్తు ఆయాగ్రహ సమస్త గ్రహదోష పరిహారార్థం ఆయాగ్రహ శుభస్థాన శుభారిష్ట శాంత్యర్థం మమ వ్యవసాయ వ్యాపార ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ పుత్ర పౌత్ర అభివృద్ధి సిద్ధ్యర్థం శమీదేవత శమీవృక్ష దేవత ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడ స్వపచార పూజ సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్తి సిద్ధ్యర్థం మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. ఆ వినాయకుడి మీకు చేయవేయండి. ఓం గణానాం బ్రహ్మణస్పదారసన్మన్నపశ్య దశాదం మహాగణాధిపతి నమః. సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. దీయామిధ్యాం సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఆకుతో కానీ పుష్పంతో కానీ వినాయకుడి మీద 3 సార్లు నీళ్లు చల్లండి. ఆపష్టామయభవస్థానభుజ్యతాద్రా మహేళకిశివదమూల తస్య భాజవిద్రా విదురభాదురా అస్మారంగమావ ఆపోధనిగరాజురా శ్రీ మహాగణపత్యోదవా శుద్ధోదకస్నానస్థానాంతరం శుద్ధాదిమ సమర్పయామి. మళ్ళీ అక్షంతలు కానీ పుష్పం కానీ పట్టుకోండి. ఆశాభేదనాదిగాభ్యమానాః అభిసంతాపత్యవేషణ్యాభ్యస్వానో రజనో దేవశవ మహాగణపత్యోదమాః వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. మళ్ళీ అక్షతలు పట్టుకోండి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే ప్రస్తాద్వాయుష్యమగ్రం శుభ్రం యజ్ఞోపవేదం ఫలవస్తేజ మహాగణపత్యోదమః యజ్ఞోపవేదార్థం అక్షతాం సమర్పయామి. అక్షతలు వేసేయండి. గంధం వేయండి. గంధద్వారాం దురాదర్శమృత్యపుష్టాం గణేశం ఈశ్వర్యకం సర్వభూతానాం కామేభ్యయాసం మహాగణపత్యోదమః చందనార్థం చందనం సమర్పయామి.